జై గురుదేవ దత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త అమ్మ అందరికీ.
జై
ఈరోజు గురు చరిత్ర నాలుగవ అధ్యాయం మొదలు పెడదాము అనుకునే లోపు మన దత్తబిడ్డ విజయమ్మ గారు వచ్చేసారు.
జై గురుదత్తమ్మా.
ఏ విజయమ్మ, మరి చూసావా ఈ మూడు ఎపిసోడ్లు చూసావా?
చూశానమ్మా, చాలా బాగుందమ్మా.
ఎలా ఉంది?
నేను రోజు చదువుతాను కదా, అందుకని నాకు బాగా అర్థమవుతుంది.
ఓకే,
ఉమ్, బాగా అర్థమవుతుంది.
బాగా అర్థమవుతుంది, బాగుంది. ఇది కూడా దత్తకృపతో మనతో చెప్పించే మాటలే మా అమ్మ ఇవి.
ఉమ్,
నాలుగో అధ్యాయం చక్కగా మీరు దత్త స్వరూపంగా మన ఇంటికి వచ్చారు. ఇప్పుడు నాలుగో అధ్యాయం విశేషం కూడా చెప్తాను, వినేద్దాం, ఓకేనా?
అలాగేనమ్మా, వింటానమ్మా. ఉమ్,
మూడో అధ్యాయంలో అంబరీషుడు ఆ యొక్క రాజు దూర్వాస శాపం వలన ఏ విధంగా ఆ యొక్క అనుగ్రహాన్ని పొందాడు, ఆ విష్ణుమూర్తి అవతారంలో దత్తాత్రేయుడు ఒకటని నిన్న మనకి మూడో అధ్యాయంలో చెప్పించారు. ఇప్పుడు నాలుగో అధ్యాయంలో దత్త జననం ఏ విధంగా జరిగింది అనే విషయం మాట్లాడేసుకుందాం. మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై గురుదేవ దత్త. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. దూర్వాస శాపం వలన భగవంతుడు ధరించిన అవతారాలలో ఉత్తమ సాధకులు మాత్రమే తెలియజేయబడే శ్రీ దత్తాత్రేయ అవతారం గురించి చెప్పమని నామధారకుడు కోరగా సిద్ధయోగి ఇలా చెప్పారు. నామధారకుడు అడగడం, సిద్ధయోగి చెప్పడం చాలా అద్భుతం. పూర్వం కల్పాంత ప్రళయం గురించి, తర్వాత నారాయణ నాభి కమలం నుండి బ్రహ్మ ఉద్భవించి సనకాది యోగులను, మరీచి మొదలు సప్త ప్రజాపతులను తన మానసపుత్రులుగా అవతరింపజేశాడు. తర్వాత శతరూప మనువులు మనువులను సృష్టించాడు. వారి కుమార్తె దేవహూతి అర్ధముని భార్య అయింది. ఆమెకు కలిగిన కుమార్తెలు అనసూయదేవి అత్రి మహర్షికి భార్య అయి మహాప్రతివతిగా ప్రసిద్ధికెక్కింది. ఆమె ప్రాతిపత్య ప్రభావానికి వెలిచి కొండలు శిలలతో కూడి ఎంతో కఠినమైన భూమి కూడా ఆమె పాదాల క్రింద మృదుత్వాన్ని వహించింది. సర్వాన్ని తప్పింపజేసే సూర్యుడు, అన్నిటినీ దహింపజేసే అగ్ని కూడా ఆమెకు చల్లదనం ఇవ్వసాగారు. వాయువు ఆమె చెంత తన ప్రచండ వేగం మాని మందంగా మలయ మారుతంగా వీచేవాడు. దేవతలందరూ తమ వలన ఆమెకు కష్టం కలిగినా లేక ఏ అల్పుడైన ఆమె అనుగ్రహం పొందినా అతడు తమను కూడా జయింపగలడని భయపడుతూ ఉండేవారట. ఒకసారి త్రిలోక సంచారైన నారద మహర్షి బ్రహ్మ విష్ణువుల మహేశ్వరుల నివాసాలకు వెళ్ళాడట. అప్పుడు అనసూయదేవి యొక్క ప్రాతిపత్యాన్ని ఎంతగానో ప్రశంసించాడు. ఎందుకంటే అనసూయ మాత అంత మహాప్రతివత. ఆమె ఎట్లాంటి తల్లి అంటే ఆమె తన భర్తను అంటే సేవించుకొని అతిథి అభ్యాగతలను సేవించే ఒక మహా తల్లి ఇల్లాలు. అందుకే అలాంటి తల్లి భూమి మీద నడుస్తూ ఉంటే కూడా ఆ భూమి కూడా ఒక మృదుత్వాన్ని ఇచ్చేదంట. అంటే ఎక్కడ భూమి కఠినంగా ఉంటుంది కదా, ఆ కాళ్ళకు కూడా ఆ పాదాలకు కూడా ఆవిడకి ఎంత మాత్రం ఆ నొప్పి తగలకుండా సున్నితాన్ని ఇచ్చేదంట ఆ యొక్క భూమి కూడా.
ఉమ్,
మరి ఎంత అద్భుతం కదా అలాంటి తల్లి.
అవునమ్మా.
అలాగా ఆవిడ అత్రి మహర్షి భర్త ఆదేశం మేరకే ఆవిడ అతిథి అభ్యాగతులను ఆదరించే సాధ్వి మరొకరు లేరు అని నారద మహర్షి వెళ్ళి ఆ యొక్క శివపార్వతుల దగ్గర వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి చెప్పాడట నారద మహర్షి. అప్పుడు వాళ్ళ భార్యలు కూడా అందరు వాళ్ళ అమ్మ అదేంటది, మేము దేవతలం, మేము దే మేము ఎంత మాకుంటే మరి ఒక మానవ స్త్రీ ఆవిడ గురించి ఇలా చెప్తున్నాడే అని వాళ్ళ అందరిలాగే వాళ్ళు కూడా కొంచెం భయం నటించారండి. ఇదంతా నిజంగా అంటావా అంటే అమ్మలకు తెలియంది ఏముంది, అన్నీ తెలుసు. కానీ ఈవిడ ప్రాతిపత్య మహత్యాన్ని తెలియచెప్పడం కోసమే మనకు అలా చెప్తున్నారనమాట. ఇంకా తమ ప్రాతిపత్య మహిమను తగ్గించండి, ఆవిడకి వెళ్ళి తగ్గించండి, లేకుంటే మాకంటే ఎక్కువైపోతుంది కదా తల్లి అని అని చెప్పేసి తన భర్తలకి చెప్పారట. ఎవరికి? బ్రహ్మకి, విష్ణువుకి, మహేశ్వరుడికి.
విష్ణుకి, మహేశ్వరుడికి.
అప్పుడు ఆ త్రిమూర్తులు అతిథి వేషాలలో అత్రి మహాముని ఇంటికి వెళ్ళి అనసూయ వెళితే అప్పుడు వాళ్ళ ఆశ్రమాన్ని చేరుకుంటే అప్పుడు అనసూయదేవి ఎదురొచ్చిందంట. ఎదురొచ్చి స్వాగతం చెప్పి రండి నాయన రండి అని పాద్యాదులను సమర్పించి మీ రాక చేత ఈ ఆశ్రమం ఎంత ఎంతో పావనమైంది అంటే ఎవరు ఎవరని తెలియదు, కానీ ఆ తల్లి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఎంతో అద్భుతంగా ఆ ఆమెకి అందరికీ స్వాగతం చెప్పేది ఆ తల్లి. అట్లాగే నాన్న మీరు మా ఆశ్రమానికి వచ్చారు, మా జన్మ ధన్యమైంది అయ్యా, మా మా పా అంటే మా యొక్క ఆశ్రమం కూడా పావనమైంది, కాబట్టి మీకు నేనేం చేయాలో చెప్పండి, మీరు ఎందుకోసం వచ్చారో చెప్పండి అని అడిగి అనసూయ మాత అడిగిందంట. అప్పుడు అత్రి మహర్షి తపస్సు కోసం ఆయన అరణ్యంలోకి వెళ్ళారు అని చెప్పింది. అప్పుడు అతిథులు, అమ్మ మాకేమొద్దు, మాకు చాలా చాలా ఆకలిగా ఉంది, కాబట్టి అన్నం పెడితే మేము భోంచేస్తాము అన్నాడంట. అప్పుడు ఆమె వాళ్ళకి ఇష్టమైన వంట పదార్థాలు అవన్నీ చేసి వాళ్ళు కూర్చొని ఉన్నారు. అక్కడ ఆ బ్రాహ్మణుల వేషాలు వచ్చారు కదా, కూర్చున్నారు. కూర్చోగానే ఆవిడ వంటంతా చేసి పెట్టేసి రండయ్యా రండి అయ్యలారా మీకోసం భోజనం చేశాను అని ఆ అతిథులను పిలిచింది అనసూయదేవి. అప్పుడు వాళ్ళు అన్నారు, అప్పుడు అనగానే వాళ్ళు ఒక మాట అన్నారు, అమ్మ మాకు ఆతిథ్యం ఇస్తామని మాట ఇచ్చావు కదా, కాబట్టి మాకైతే ఒక షరతు ఉందమ్మా, మేము ఎవరింటికి వెళ్తే అక్కడికి వెళ్ళి వెళ్తే భోజనం అడిగితే మా షరతు ఏంటంటే ఆ ఆ స్త్రీ నగ్నంగా బట్టలు విడిచేసి నగ్నంగా భోజనం పెడితేనే మేము భోజనం చేస్తాం. ఎక్కడైనా ఉందా ఈ విచిత్రం?
లేదమ్మా.
ఎవరో లేరు. అయితే ఆవిడ అనుకుంది, ఇదేంటిది ఇలా అడుగుతున్నారు, ఇలా అడిగారంటే వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, ఏదో ఉంది, ఎందుకంటే ఆ ప్రతివత తల్లి అన్నీ తెలుసు కదా ఆవిడకి అని అంటే అప్పుడు ఆవిడ అనుకుంది, అమ్మో ఇప్పుడు ఇలా నేను నగ్నంతో పెడితే నా ప్రాతిపత్య మహిమ ఇదవుతుంది, పెట్టుకుంటే అతిథి ఆకలితో తిరిగి వెళ్ళిపోతారు, ఏం చేయాలి ఆ సమస్యను సమస్య వచ్చింది, ఆ సమస్యను కూడా ఆవిడే పరిష్కరించుకుందనమాట. అప్పుడు ఆమె ఏం చేసింది, ఆకలితో వెళ్ళిపోతే అతిథుల గృహాన్ని ఆ పూజ పుణ్యాన్ని తపస్సును తీసిపోతారని శాస్త్రం. ఎప్పుడు అతిథులు మన ఇంటికి వచ్చిన అతిథులు ఆకలితో వెళ్ళకూడదు, కనీసం మంచినీళ్ళైనా ఇవ్వాలమ్మ. అది అతిథులకు తన తన యొక్క ఆ మా యొక్క పొట్ట కడుపు నిండుగా ఉండాలి. నీళ్ళైనా కనీసం వాళ్ళు తిన్నొచ్చామమ్మా అన్నా కూడా మంచి నీళ్ళైనా తాగేసి వెళ్ళాలన్నమాట ఆ ఇంటికి వెళ్తే. అలాగే తల్లి నేనేం చేయాలి ఇప్పుడు అని చెప్పేసి అని అనుకుంది. వీళ్ళు మామూలు విషయం అడగలేదు అని చెప్పి అనుకుంది. కానీ పరపురుషులు ఎదుట నగ్నంగా వస్తే ప్రాతిపత్యం భంగం అవుతుంది, ఏం చేయాలి అని చెప్పేసి వెంటనే ఆమె సామాన్యుడు కారు అతిథులు అని గ్రహించింది. వారి విచిత్రమైన షరతుకు అసలు మనమైతే ఏం చేసింటాం, పళ్ళు కొడతాను రా అనేదో అని అంటాం. కానీ ఆ తల్లి తనలో తాను నవ్వుకుంది. ఇలా అడిగారంటే వీళ్ళు మామూలు వాళ్ళు కాదు అని చెప్పి ఆవిడేం చేసిందంటే, ఆకలి కొన్నా అంటే నేను తపో తపస్సు చేసి అత్రి మహర్షి సంసర్గ వలన పవిత్రురాలు నేను, కాబట్టి నాకు ఆ కామ భయం లేదు, ఆ ఇది నాకు లేదు, కాబట్టి ఆకలితో అన్నం అడిగిన వీరు ధర్మం బిడ్డలే కదా అడుగుతారు తల్లిని, కాబట్టి వీళ్ళు నా బిడ్డలే అసలు అనుకుంది. ఎవరో తెలీదు కానీ నా బిడ్డలే అనుకుంది. నేను అలాగే చేస్తాను రండి, నాకేం భయం లేదు అని అప్పుడు అత్రి మహర్షి లోపల ఆ పాదుకులు ఉంటే ఆ పాదుకు నమస్కరించి, స్వామి నేను ఇలా చేస్తున్నాను అని చెప్పేసి అని వెళ్ళి ఆ ఆజ్ఞ మేరకు చేస్తున్నాను స్వామిని, నా బిడ్డలన్న భావంతోనే చేస్తున్నాను స్వామి అని చెప్పుకుందంట. ఆమె యొక్క ప్రాతివత్త మహిమాన్వితమైన సంకల్పం వలన ఆమె భోజనాన్ని వడ్డించడానికి నగ్నంగా వెళ్ళేసరికి ఆ ప ఆ బాలురు
బ్రాహ్మలు బాలురయ్యారు.
బాలురైపోయారు. నిజం మంచి మాట చెప్పావు, బ్రాహ్మణుల బాలురు చిన్న బిడ్డలైపోయారు. ఆమె భావాన్ని అనుసరించి ఆమెకు బాలింతరాలు చిన్న బిడ్డలు అయిపోయారు. ఆ భావాన్ని అనుసరించి ఆ బిడ్డలకు ఆ పాలిచ్చేదానికి అప్పుడు చూడండి అసలు ఆ బ్రాహ్మణులు ఏంటి, ఆ తల్లి ఏంటి, అలా అనుకోవడం ఏంటి, ఆవిడకి అద్భుతంగా స్తన్యం వచ్చిందంట. ఆమె వెంటనే మరలా వస్త్రాలు ధరించి ఆ బిడ్డలకు తృప్తిగా పాలిచ్చిందంట. సృష్టి చేసి అలసిన వాడిలా బ్రహ్మదేవుడు, ప్రపంచాన్ని పాలించి అలసిన వాడిలా శ్రీ మహావిష్ణువు, జగ సంహార కార్యక్రమం వలన సోలిపోయిన వారిలాగా శంకరుడు అనసూయదేవి యొక్క ప్రాతివత్త మహిమను గొరలి విశ్రాంతి చెందారు. ఆ మహాప్రతివత తన దివ్య దృష్టి వలన ఆ ముగ్గురు త్రిమూర్తులను తెలుసుకుని ఉయ్యాలలో పెట్టిన జరిగిన ఆ కథనే మళ్ళీ జోలుగా పాడుతూ ఉందంట. ఇంతలో అత్రి మహర్షి వచ్చాడు. ఆయన అన్నీ తెలుసుకున్నాడు. ఉయ్యాలలో త్రిమూర్తులను దర్శించి ఆ రూపాలలో ప్రకటమైన పరమాత్మను ఇలా స్తుతించ స్తుతించాడు. ఓ మహావిష్ణు, నీవు సృష్టి స్థితి లయకారుడయ్యా. ఆయన కనిపించేశాడు. ఆయన వచ్చేసి సర్వము తెలుసుకున్నాడు. అరే, ఈ బిడ్డలు సాక్షాత్తు బ్రహ్మ విష్ణు పరమేశ్వరుడు నా ఇంటికి వచ్చారా అని చెప్పి అంటున్నాడు. నువ్వు జగత్సాక్షివి, విశ్వమయుడివయ్యా, విశ్వాధారుడు ఓ పరమేశ్వర, నువ్వు సహజంగా ఒక్కడివే అయినా నీ లీల చేత త్రిమూర్తులుగా మరి క్రీడిస్తున్నావు. వాస్తవానికి ఈ జగత్తు నీకంటే వేరు కాకపోయినా మసక చీకటిలోని తాడు అని భిన్నమైన పాముగా గోచరించినట్లు నేను నాది అనే మాయతో కూడిన భావన వలన నీకంటే వేరైనట్లు జీవులకు గోచరిస్తుంది. ఎంత ప్రార్థన చేస్తున్నాడు అనమాట అత్రి మహర్షి. అప్పుడు ఆ ఉయ్యాల పిల్లలు హాయిగా నాకేమీ కాదన్నట్టు ఎరగనట్టుగా ఆ పిల్లలు ముగ్గురు నిద్రపోతున్నారు. త్రిమూర్తులు ఆ స్తోత్రానికి ఎంతో తృప్తి చెందారు. అబ్బా, నాకు చూడు, నా కోసం ఆ ఆ యొక్క ఆ స్తుతి చేస్తున్నారు అని చెప్పేసి అని ఆ స్తోత్రం చేస్తున్నారని ఆనందపడ్డారంట. అప్పుడు ఆ చిన్నపిల్లల నిజమైన రూపంలో వచ్చి కనిపించారు. మీకు వరం కోరుకోండి అని చెప్పానని అత్రి మహర్షిని అడిగితే అప్పుడు ఆయన భార్య వైపు చూస్తూ, సాధ్వి, వీరు మనసు చేత కూడా పొందడానికి వీలు కాని వారు అయినా సరే నీ భక్తి నీ ప్రేమ వలన ఇలా వచ్చారు. నీ అభీష్టం ఏంటో నివేదించుకున్నాడు. అత్రి మహర్షి అడగలా, నీవు నువ్వే అడుగు అని భార్యకు ఎంతో గౌరవాన్ని ఇచ్చాడు అక్కడ కదా.
అవును.
మనం చదువుకుంటా పోతే కాదు, దానిలో ప్రతి అక్షరం కూడా మనం చూడు ఎంత అద్భుతంగా. ఆమెమో భర్తని తన పాదాలకు దండం పెట్టి స్వామి నా బిడ్డలను భావం తీస్తున్నాను అని భర్తతో చెప్పుకుంది. ఇక్కడ వచ్చేటువంటి మళ్ళీ నువ్వు అడుగు, ఇలా నిన్ను అడుగుతున్నారు అని భార్యకి చెప్పాడు. అంటే ఒకరికొకరు ఇచ్చుకో పుచ్చుకునే గౌరవాలు, అది కూడా మర్యాద చాలా అద్భుతంగా ఉంది అనమాట. అప్పుడు అనసూయదేవి అంది, ఆమె అడగల, ఆమె ఏమంది, ఈ సృష్టి యొక్క వికాసం కోసమే కదండి మీరు భగవంతుని చేత సృష్టించబడ్డారు, మీరేం మామూలు మనుషులు కాదు కదా, కాబట్టి మీరు ఈ సృష్టి కోసమే మీరు భగవంతుని చేతనే జన్మ తీసుకుని వచ్చారు. ఈ మూడు మూర్తులుగా ప్రత్యక్షమై వీరినే పుత్రులుగా పొంది మీ యొక్క వచ్చిన అవతార కార్యం నెరవేర్చుకోవడమే నా అభీష్టం, కాబట్టి వీళ్ళు మన పుత్రులుగా జన్మించాలి అని చెప్పేసి ఆ తల్లి చెప్పింది. అప్పుడు మీరు మాకు పుత్రులుగా పుట్టి మమ్మల్ని ఉద్ధరించండి అని అడిగారు. అప్పుడు వారు మహర్షి, మమ్ము మీకు సంపూర్ణంగా దత్తత చేసుకున్నాం. దత్తాత్రేయుడు మనం అనుకుంటాము, మనం దత్తబిడ్డలము, మనం దత్తబిడ్డలు అనుకుంటాం. దత్తుడే మనకు నిజంగా మాట్లాడితే మనం దత్తత తీసుకున్నాడు స్వామి, మనం కాదు దత్తత తీసుకున్నాడు స్వామి, మనం అందరినీ దత్తత తీసుకున్నాడు. అలాగే స్వామి ఏం చెప్తున్నాడు ఇక్కడ, మహర్షి మేము మమ్ము మీకు సంపూర్ణంగా దత్తత చేసుకున్నాము అన్నారు. ఆ ప్రతివత ప్రభావం చేత త్రిమూర్తులు అత్రి కోరిన వరమును అనుగ్రహించి తమ లోకానికి వెళ్ళి వారి భార్యను కలుసుకున్నారు. వాళ్ళు ఇంకా వాళ్ళ వెళ్ళిపోయినారనమాట. ఇంకా అత్రి తర్వాత అత్రి అనసూయ ముగ్గురు ముగ్గురు పుత్రులు కలిగారు. సద్గురువున అత్రి మహర్షికి ఆత్మసమర్పణ చేసుకుని సేవించిన ఫలితంగా తనకు వ్రతభంగం చేసి శపించడానికి వచ్చిన త్రిమూర్తులని బిడ్డలుగా పొందింది అనసూయదేవి.
తర్వాత అత్రి మహర్షికి బాలవిష్ణుమూర్తికి దత్తుడిని, దర్శనం మాత్రం చేత అందరి హృదయాలకి ఆహ్లాదనిచ్చి బ్రహ్మదేవుడికి చంద్రుడిని, ప్రళయకర్త అయిన దూర్వాసుడికి రుద్రుడికి దూర్వాసుడిని నామకరణం చేశారట. ఈ ముగ్గురు అత్రి యొక్క సంతానం కనుక వీరిని దత్తాత్రేయుడు అంటే ఆత్రేయుడని, దత్తుని దత్తాత్రేయుడని వ్యవహరిస్తారు. ఈయన సాక్షాత్తు పరమేశ్వరుడు, శృతులకు కూడా అందని సచ్చిదానంద స్వరూపుడు, మానవులకు అభీష్టాలు నెరవేర్చి యోగము జ్ఞానము ప్రసాదించేవాడు. స్మరించిన తక్షణంలోనే ఈయన దత్తాత్రేయుడు ఎలాంటి వాడంటే, తర్వాత పోదాంలే తన భక్తుల దగ్గరికి అనుకోదు, దత్తా అనగానే స్మరించగానే పరుగు పరుగున వచ్చేస్తాడన్నమాట, స్మర్తృగామి. కాబట్టి స్మరించిన తక్షణంలోనే అనుగ్రహిస్తూ సర్వత్రా సంచరిస్తూ ఉంటాడు ఈ దత్తాత్రేయుడు. దూర్వాసుడు మిక్కిలి కోప స్వభావం కలవాడు అయినా సరే ఆయన కోపం కూడా లోక లోకానికి కళ్యాణమే చేకూర్చింది. ఇప్పుడు ఋషులు అంత కోపమా, విశ్వామిత్రుడికి అంత కోపమా, దూర్వాసుడికి అంత కోపం అనుకుంటుంటారు. వాళ్ళ కోపం ఎప్పుడు లోకానికి కళ్యాణం, లోకానికి క్షేమం కోరేదానికి ఆ కోపం. ఊరికే వాళ్ళు ఏదో శపించేసి అది నాశనం అయ్యేటట్టు చేయరు, నాశనం చేయడానికి చేయరు వాళ్ళ ఋషులు. కాబట్టి మనం కూడా ఎవరైనా శపించేటప్పుడు వాళ్ళు నాశనం చేయడానికి ఉండేటట్టు ఉండకూడదు. మనం కూడా వాళ్ళకి అంత కోపం, వాళ్ళకి ఎంత కోపం అంటే ఆ కోపాన్ని నటించాలి తప్ప ఆ కోపాన్ని లోపల కక్షగా తీర్చుకోరు వీళ్ళు మహాత్ములు కావచ్చు. మనం కూడా అలాగే చేయాలన్నమాట. చూడు, ఆయన లోకానికి లోక కళ్యాణం కోసమే ఏది జరిగినా వాళ్ళు అలాగే చేశారనమాట. ఇంకా చంద్రుడు సర్వజీవులను పోషిస్తుంటాడు. తర్వాత బ్రహ్మ శివుడు తమ దివ్య అంశాలను దత్తాత్రేయుని అందించి తల్లి అనుమతితో తపస్సుకు వెళ్ళిపోయారు. కానీ నామధారక, అలనాటి దూర్వాస శాపం వలనే పరమాత్మని శ్రీ దత్తుడు శాశ్వతంగా భూమి మీద సంచరిస్తూ భక్తులను అనుగ్రహిస్తుంటాడు. అసలు ఆయన అవతరించిందే అందుకు. స్థూల దృష్టికి అలా కనిపించిన నిజానికి ఇతర అవతారాలు తమ కార్యం తీరిపోగానే శరీరాలు త్యాగం చేసి వైకుంఠానికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు రాముడు వచ్చాడు భూమి మీదకి, కృష్ణుడు వచ్చాడు భూమి మీదకి, ఇలా ఏ అవతారమైనా సరే భూమి మీదకి మానవుల మనుషులాగా అంటే మనలాగా మా శరీరం తీసుకొచ్చిన ఎవరైనా సరే శరీరం త్యజించాల్సింది. కానీ దత్తాత్రేయ అవతారంలో మాత్రం ఆయనకి ఇంకా అసలు పుట్టుకే లేదు, మరణమే లేదు అన్నట్టు ఆయన అప్పటికి ఎప్పటికీ ఎప్పటికీ నిలిచి ఉండేది ఒక దత్తాత్రేయుడు మాత్రమే అనమాట. అందుకే ఈ దత్తావతార కార్యం చేయడు అనమాట. రాముడు ఏం చేశాడు అంటే వాళ్ళందరూ ఏం చేస్తారు, తమ కార్యాలు వస్తారు, ఆ పర్పస్ అయిపోయిన తర్వాత వైకుంఠానికి వెళ్ళిపోయినట్లు భగవంతుడు ఈ దత్తావతారాలు చేయడు. శ్రీరాముడు రావణ రాక్షస సంహారం కోసం వచ్చాడు. అలాగే శ్రీకృష్ణుడు దుర్యోధనాది దుష్టులను సంహరించి భూభారం తగ్గించడానికి అవతరించారు. ఆ కార్యాలు తీరగానే ఇద్దరు తమ శరీరాలు వదిలేశారు. మనం అనుకుంటాం కదా, రాముడు ఏంటి శరీరం వదలడం ఏంటి, అసలు కృష్ణుడు ఏంటి శరీరం వదలడం ఏంటంటే ఆ యొక్క ఆ కార్యాలు చేయడానికి వాళ్ళు వచ్చారు, భగవంతుడు దిగి వచ్చాడు, ఆ కార్యాలు తీరగానే వెళ్ళిపోయారు. కానీ సర్వజన దీనోద్ధరణం అనే దత్తావతార కార్యం సృష్టి ఉన్నంత వరకు కొనసాగవలసిందే, సృష్టి ఉన్నంత వరకు కొనసాగాల్సిందే. కనుక దత్తస్వామి అవతార త్యాగం చేయకుండా నిత్యము భూమిపై సంచరిస్తూ ఉంటాడు. శ్రీ దత్తాత్రేయుడే ఆదిగురు. పూర్వం భగవంతుడు మక్ష కూర్మ రూపాల్లో అవతరించాడు. అలాగే ఈ కలియుగంలో ఇప్పటికీ రెండుసార్లు అవతరించారు.
కలియుగంలో అజ్ఞానులకు గోచరం కాకపోయినా ఆ రెండు అవతారాలు ఇప్పటికి కూడా భక్తుల అభిష్టాలు నెరవేరుస్తున్నారు. ఇతర యుగాలలో కర్మచేత తప్ప సిద్ధించిన పుణ్యం ఈ కలియుగంలో పరిమిత కాలంలో సత్సంకల్పం చేతనే సిద్ధిస్తుంది. మనం ఇదివరకు ఏం చేసేవాళ్ళం? యజ్ఞాలు, యాగాలు ఇవన్నీ చేసేవాళ్ళం భగవంతుడి దగ్గర కావాలంటే. ఇప్పుడు మనం ఏంటి, ఒక సంకల్పం, ఇది జరగాలి అంటే వచ్చి తీరుతుంది. అంటే అంత సంకల్ప బలం నీలో ఉంటే సాక్షాత్ ఇప్పుడు ఒక ఒకరికి ఫోన్ చేయాలి అనుకో, సంకల్ప బలం పెట్టు, నీ మందుకు వచ్చేసింటారు, ఫోన్ చేసింటారు. లేదా వాళ్ళు రావాలి అని సంకల్పం పెట్టు, నీ దగ్గరికి వస్తారు. అంటే ఈ యొక్క భూమి మీద ఇప్పుడు సత్సంకల్పం, సత్ మంచి సంకల్పం పెడితే ఖచ్చితంగా మన కోరికలు తీరిపోతాయి అన్నమాట. కనుక ఇట్టి కలియుగంలో జన్మించి బుద్ధిపూర్వకంగా శ్రీగురుని ఆరాధించి తరించడం ఎంతో సులభం. అట్టి అవకాశం పూర్వపుణ్యం చేత నీకు లభించింది. కనుక నేను చెప్పే గురుకథ శ్రద్ధతో విను అన్నాడంట సిద్ధయోగి. అప్పుడు నామధారకుడు దత్తావతారాల గురించి విని ఆనందించి, ఆహా, అలనాటి అనసూయదేవి ప్రాతిపత్యం వలన మానవాళికి, నిజం ఆమె చేసే దాని మేలు మూలనే కదా మనకి ఇంతటి మేలు జరిగింది. కాబట్టి మానవాళికి గురు పరంపర, అందువలన మా వంటి అజ్ఞులకు మీ వంటి గురుకృప లభించాయి అన్నాడంట ఈ యొక్క సిద్ధయోగి చెప్తున్నాడు నామధారకుడికి అనమాట. అందుకు నామధారకుడు చెప్తున్నాడు ఈ విధంగా. నామధారకుడు దత్తావతారం గురించి విన్నాడు, ఆనందించి, ఆహా, ఆనాటి ఆ తల్లి మూలనే కదా మానవులకు ఈ యొక్క గురువు యొక్క అనుకూలం కలిగింది అని చెప్తున్నాడు. శ్రీ దత్తాయ గురవేనమ్మ, శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయనమ్మ. అసలు మొత్తానికి అమ్మ దత్తాత్రేయ స్వామి చెప్పినట్లు పుట్టింది లేదు, ఆయనకు మరణమో లేదు, అది ఊరికే మన కోసం అనేసి పుట్టినట్లు మాయ చూపుతాడు దివ్య తేజుడు. ఎట్లా? జగముల పరిపాలించే జగన్నాథుడు, జగముల పరిపాలించే జగన్నాథుడు, అనసూయమాత ఒడిన నేడు పసిబాలుడు, అనసూయమాత ఒడిన నేడు పసిబాలుడు, పుట్టుకయే లేనట్టి పరమాత్ముడు, పుట్టుకయే లేనట్టి పరమాత్ముడు, పుట్టినట్టు మాయ చూపే దివ్య తేజుడు, పుట్టినట్టు మాయ చూపే దివ్య తేజుడు. కాబట్టి దత్తబిడ్డలారా, మీరందరూ కూడా గురుచరిత్ర చదవండి, మా దాన్ని శ్రవణం చేయండి, మననం చేయండి. తప్పకుండా మనం భక్తితో, శ్రద్ధతో, విశ్వాసంతో చేస్తే గురు కృప మన మీద పరిపూర్ణంగా ఉంటుంది, ఉంటుంది, ఉంటుంది. జై గురుదేవ దత్తమ్మ.
జై గురుదేవ దత్తమ్మ.